Hi friends, నమస్తే. Welcome to Hima's kitchen.
ఈరోజు వీడియో ఎంతో టేస్టీగా ఉండే సన్న కారపూస అండి. ఈ కారపూసని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు మనం పిండిని కలుపుకుందామండి. ఇలా ఒక బేషన్ తీసుకొని అందులో బియ్యపిండి జల్లించే జల్లెడ ఉంటుంది కదండి, అది తీసుకోండి. ఒక వన్ కప్పు బియ్యపిండి తీసుకోండి. వన్ కప్పు బియ్యపిండికి వన్ కప్పు శనగపిండి అయితే సరిపోతుందండి. ఈ విధంగా ఈ బియ్యపిండి శనగపిండిని బాగా జల్లించుకోండి. ఈ విధంగా జల్లించుకున్న ఈ పిండిలో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీరు ఫుడ్ కలర్ వద్దనుకుంటే పసుపు వేసుకోవచ్చండి. ఇందులో వాము వేస్తే మనం సన్న కారపూస కాబట్టి ఆ జంతికలు గొట్టానికి అడ్డుపడుతుందండి. మీరు వాము వేసుకోవాలనుకుంటే మిక్సీలో వేసుకొని ఆ వాము పొడి చేసి వేసుకోండి. ఇలా వాటర్ పోస్తూ ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఒకేసారి పోయకుండా వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని కలుపుకోండి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలాంటి జంతికల గొట్టంలో ఇలాంటి మూత ఉంటుంది కదండి, సన్న చక్రాలు వచ్చే ప్లేట్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని జంతికల గొట్టంలో పెట్టుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ జంతికల గొట్టంలో పెట్టుకొని ఇలా సన్న పూస వచ్చే ప్లేట్ ఉంటుంది కదండి, అది పెట్టుకోవాలండి. అది పెట్టుకొని కింద మూత అనేది బాగా గట్టిగా తిప్పుకోండి, లేదంటే కింద కూడొస్తుందండి. ఆయిల్ వేడైందో లేదో చూసుకొని ఇలా చక్రంలో ఒత్తేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఊరికే మాడిపోతుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత మరి రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కేవలం పది నిమిషాల్లో తయారు చేసుకునే స్నాక్ రెసిపీ అండి ఇది. ఇంట్లో తినడానికి ఏమి లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసుకోండి.
అదేవిధంగా మిగిలి ఉన్న పిండిని కూడా ఇలాగే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చివర్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఆ కరివేపాకును ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత తీసి ఆ కారపూస మీద వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ స్టైల్ సన్న కారపూస రెడీ అండి. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి ఉంటే చాలండి.
ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.